నంద్యాల జిల్లా నంద్యాల పట్టణంలోని పద్మావతి నగర్లో స్వచ్ఛ భారత్ స్ఫూర్తితో దేవుడి పటాలను శాస్త్రోక్తంగా నిమజ్జనం చేసే పవిత్ర కార్యక్రమం రాష్ట్రంలోనే మొట్టమొదటిసారి నంద్యాలలో మన ఊరు మన గుడి మన బాధ్యత సభ్యులు ప్రతి ఇంటికి వెళ్లి మూడు వందల దేవుని పటాలను తీసుకొని వచ్చి నిమజ్జనం చేసే కార్యక్రమం నిర్వహించారు. మన ఊరు మన గుడి బాధ్యత సభ్యుడు ఎంవి శివకుమార్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ, మన ఇల్లు మన ప్రాంతం ఎంత స్వచ్ఛంగా ఉంచుకుంటామో మన సంస్కృతి సాంప్రదాయాలను నిలయమైన మన భారతదేశంలో మన గుడి మన ఊరు మన బాధ్యత సంఘం తరపున గుళ్ళలో మరియు గుడి పరిసర ప్రాంతాల్లో వ్యర్థాలు తొలగించి మన గుడిని పవిత్రంగా ఉంచుకోవాలని మన ఊరు మన గుడి పదమూడు మందితో ప్రారంభమైన మన ఊరు మన గుడి మన బాధ్యత సంఘం నేడు వందలు దాటి వేల సంఖ్యలో సభ్యులు చేరడం సంతోషంగా ఉందన్నారు. ఇటీవల తిరుమల తిరుపతి దేవస్థానంలో మేము చేసిన స్వచ్ఛతా సేవా కార్యక్రమాలను గమనించి చంద్రబాబు నాయుడు గారి చేతుల ద్వారా రాష్ట్ర స్వచ్ఛ భారత్ అవార్డులను కూడా తీసుకోవడం మాకెంతో సంతోషంగా ఉందని అన్నారు. ప్రతినిత్యం ఎన్నో సంవత్సరాలు పూజలు చేసిన పటాలను కొంతమంది ఎక్కడ పడితే అక్కడ గుళ్ళలోకి చేర్చడం ద్వారా లేదా ఏదో చెట్ల కింద ఉంచడం లాంటివి చేస్తున్నారని, అలా చేయడం వల్ల సంవత్సరాల తర్వాత మనం చేసిన పటాలకు తగిన విలువ ఉండదని, అలా ఎవరైనా తమ ఇంటిలోని దేవుని చిత్రపటాలను తొలగించాలనుకునేవారు మమ్మల్ని సంప్రదిస్తే ఆ చిత్రపటాలను సేకరించి వాటికున్న గాజు పెంకులను ఫ్రేమ్లను తొలగించి ఆ పటాలను పారివి రిపీట్ ఆ పటాలను నీటి ప్రవాహంలో నిమజ్జనం చేయడం జరుగుతుందని తెలిపారు. సంస్కృతి సాంప్రదాయాలకు నిలబడి మన దేశంలో దేవుళ్ళ చిత్రపటాలను, గుళ్లను, గుడి పరిసరాలను, మన ఊరిని మనం శుభ్రం చేసుకోవడం మన బాధ్యత కాబట్టి ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా తమ వంతు పాత్ర పోషించాలని అన్నారు.
జానామి విసర్జనం పూజాంచైవ.
మన ఊరు మన గుడి మన బాధ్యత తరపున ఈరోజు నంద్యాలలో వివిధ ప్రదేశాల్లో, ముఖ్యంగా దేవాలయాల్లో చెట్ల కింద ఎక్కడ పడితే అక్కడ ఇళ్లలో పూజ చేసి పాత దేవుడి పటాలను తీసుకెళ్ళి గుళ్ళల్లో చెట్ల కింద ఎక్కడ పడితే అక్కడ ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్న వాటిని అన్నిటి కూడా చూసి మా అందరి మనసు చలించి ఈ పటాలను ఏ రకంగా మనము సరైన పద్ధతిలో నిమజ్జనం చేయాలని ఆలోచన చేస్తున్న టైంలో కర్ణాటక బెంగళూరులో ఒక సంస్థ వాళ్ళు ఇలాంటి పాత దేవుడి పటాలను సేకరించి చేసిన విధానం చూసి ఇన్స్పైర్ అయ్యి మన ఊరు మన గుడి మన బాధ్యత మా సభ్యులందరూ కూడా సుమారు మూడు వందలకు పైగా దేవుడి పటాలను సేకరించడం జరిగింది. వివిధ గుళ్ళల్లో కానీ చెట్ల దగ్గర ఎక్కడంటే అక్కడ కూడా పాతవి అవన్నీ తీసుకొచ్చి ఈరోజు స్వచ్ఛ భారత్ పార్కులో అన్నీ కూడా ఇక్కడ పేర్చి వాటిల్లో పనికొచ్చే వాటిని పక్కకు తీసి ఆ ఫ్రేములు తయారు చేసేటువంటి భగవంతుడి పటాలు తయారు చేసేటువంటి కృష్ణ సహకారంతో ఈరోజు ఎక్కడిదక్కడ అన్నీ డిస్పోజల్ చేసేదానికి ముఖ్యంగా ఆ గాజు పలకలు తీసేసి ఆ వుడ్ ఫ్రేమ్ అన్నీ తీసిన తర్వాత అసలైనటువంటి దేవుడి ప్రతిమ ఉన్నటువంటి ఆ పటాల కాగితాలను మాత్రం పారే నదిలో వేసి నిమజ్జనం చేసే విధంగా అన్నీ కూడా ఈ రకంగా వేరు చేసి ఈరోజు ఇక్కడ కనపడుతున్న ఈ సంచులన్నీ కూడా అందులో భాగమే. సో ఇలా చేయడం జరుగుతూ ఉంది. మేము అందరినీ కోరుకునేది ఒకటే, మీ ఇంట్లో బ్రహ్మాండంగా పూజలు చేసినటువంటి పటాలను మీరు వాటిని బయటికి ఏదన్నా పరిస్థితుల్లో పంపించాలనుకున్నప్పుడు మమ్మల్ని మన ఊరు మన గుడి మన బాధను సంప్రదించినట్లయితే ఆ దేవుడి పటాలకు సరైన శాస్త్రోక్తమైన పద్ధతుల్లో వాటిని నిమజ్జనం చేసే ఏర్పాటు మేము చేయగలుగుతాం. కాబట్టి మాకు సహకరించాలని కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమం రాష్ట్రంలోనే మొట్టమొదటిది. ఈ రకంగా పాత దేవుడి పటాలను డిస్పోజ్ చేసే విధానం అనేది ఇది నంద్యాలలోనే మొదలవుతూ ఉంది. అంకురార్పణ జరిగింది. ఇది అన్ని ప్రాంతాల వాళ్ళు కూడా ఈ పద్ధతిని మీ మీ ప్రాంతాల్లో అమలు చేసుకుని ఈ రకంగా మనం పూజించిన దేవుని పటాలను గౌరవప్రదంగా నిమజ్జనం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
గృహ లక్ష్మీ రాష్ట్రస్య ముఖతయా మాసకం సృజామసే రాజాధిరాజాయ ప్రసయ సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. పునర్దర్శన ప్రాప్తిరస్తు. మళ్ళీ మళ్ళీ ఈ యొక్క ఇటువంటి కార్యక్రమాలు ప్రసాదం కూడా రావడం విశేషం. ఎందుకంటే మన శివకుమార్ రెడ్డి సార్ గారు అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా అక్కడ చేసి రావడం అది ఒక ఆనవాయితీ. నైవేద్యం శుభనక్షత్ర శుభయోగ శుభకర్మ విశిష్టాయాం శుభతిథౌ. అందరూ పలకండి. సర్వేషాం సజ్జనానాం సద్భక్త జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, రాజాయ నమః, శ్రీకృష్ణాయ నమః. రెండు ఆకులు తీసుకోండి. సత్యం ప్రతాపాన్ పావకాః అగ్నిశుచివ్రతమశుచిర్విప్రశుచి కవిః శుచిరోచితాహుతః ఉదగ్నేషుచిరస్తు శుక్రాభ్రాజంతైరద నవజ్యోతిర్విశ్వయాః బ్రాహ్మణేష్వర్ధగమితం येन దేవాః పవిత్రేణ ఆత్మానం పునః సదా తేన సహస్రధార
అన్నా మీడియా వాళ్ళని అడుగుతున్నారు, రమ్మని అన్న.
సార్. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయాత్ సర్వవిఘ్నోపశాంతయ. అగజాననవద్మాత్మం గజాననవార్నిశమన. ఆవాహనం న జానామి న జానామి విసర్జనం. ఆవాహనం న జానామి న జానామి విసర్జనం. పూజాంచైవ న జానామి క్షమ్యతాం పరమేశ్వర.
ఆవాహనం నజానామి, నజానం అంటే నాకు తెలియదు, నజానామి విసర్జనం, విసర్జనం చేసేటటువంటిది కూడా తెలియదు. అందుకే మన వాళ్ళంతా కూడా ఇటువంటి ఫోటోలన్నీ కూడా తీసుకొచ్చి చాలా భక్తితో పూజ చేసి అది విసర్జన చేసేటప్పుడు ఎంతో బాధపడతారు. అయ్యో ఇన్ని రోజులు నేను పూజ చేసినానే.
నువ్వాగా వాసు, నువ్వు ఫోటోకు.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone zero eight five one four two four zero two six five.
Cell number double nine five nine seven double four three double four.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, Nandyal.
Phone zero eight five one four triple two three double four.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.